గత కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో నేను, మా డాడీ, మా మా వంశం మొత్తము కాంగ్రెస్ గురించే పాలన చేస్తుంది. మన ప్రసాద్ కుమార్ ఆదేశాల మేరకు నేను మాకు బీసీ లేడీస్ లేడీస్ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మా ఆమె నిలబెట్టడం జరిగింది. అందు దాంతోపాటు నిధులు నియామకాలు అనేది మన అధికార పార్టీ కాబట్టి మన సార్ మనకు అండదండలు ఉంటాడు. ఇప్పటి వరకు కూడా నలభై లక్షల వరకు మన గ్రామానికి ముందే ఇచ్చిండు, పది పది ఇండ్లు ఇచ్చిండు. మన ఇప్పుడు మన మెస్సివాడలకు కొంచెం బాగా ఇండ్ల ఇండ్ల పెడతా ఉన్నది కాబట్టి ఇంకో కొంచెం మనం గెలిపించి అధిక మెజారిటీతో గెలిపిస్తే సార్ తోటి మంచి అవకాశాలు ఉంటాయి. సార్ని అడిగి తెచ్చుకుందామని మా పెద్దల ఆశీర్వాదంతో ఇలా వాడడం జరిగింది.
నేను అనగా అరుణ బసవరాజ్ గ్రా ద్యాచారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబడ్డాను. మాకు ఉంగరం గుర్తు అనేది వచ్చింది. సో గ్రామాభివృద్ధికి నేను ఎల్లవేళలా తోడ్పడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మాకు ఇక్కడ పార్టీ తరఫు నుంచి కూడా మేము చాలా నిధులు తీసుకొని వచ్చి గ్రామాభివృద్ధి చేయాలని అనుకుంటున్నాము. పార్టీ అనగా మాకు మా నేను ఈ మా అత్తగారింటికి ఊహ తెలిసినప్పటి నుంచి, ఇక్కడి వచ్చినప్పటి నుంచి మా వాళ్ళందరూ కాంగ్రెస్కే ఉన్నారు. మా మామయ్య కానివ్వండి, మా చరి మా మామయ్య తండ్రి కానివ్వండి, మా కుటుంబం మొత్తం కా కాంగ్రెస్ పార్టీ మీదనే నిలబడింది. ఇప్పటి వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీ వెనుకనే ఉంటున్నాము. సో ఇక్కడ తెలంగాణ నియోజకవర్గ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఆధ్వర్యంలో మేము ఆయన వెనుక ఉంటున్నాము. సో ఆయన ఇచ్చిన నిధులు కానివ్వండి, ఏది కానివ్వండి, మా గ్రామ గ్రామాభివృద్ధికి మేము తోడ్పడతాము. ఏ సహాయమైనా నేను అక్కడి వరకైనా ఎక్కడి వరకైనా వెళ్ళి గ్రామాభివృద్ధిని చేసుకుంటాను. అండ్ ఇంకోటి, ఇక్కడ ఏది సమస్యలు వచ్చినా, ముఖ్యంగా అంటే డ్రైనేజ్ సమస్య ఉంది, నీటి సరఫరా సమస్య ఉంది, అండ్ కోతుల సమస్య ఉంది. అండ్ చదువులో కూడా నేను దాన్ని చాలా ఫోకస్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు గ్రామాభివృద్ధికి బాగా తోడ్పడడానికి ఉపయోగపడతారు. ఎడ్యుకేషన్ వాళ్ళు ఉంటేనే గ్రామ గ్రామాభివృద్ధిని తోడ్పడతా తోడ్పడటానికి నిర్వహిస్తారు. సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదం ఉండాలి, నన్ను విజయవంతం చేయాలి. Thank you.
ఒక నిమిషం. ఆ.
ద్యాచార గ్రామ పెద్దలందరికీ మరియు అందరికీ నాతో పాటు ఉన్న అందరికీ నమస్కారాలు.
అక్క పక్క. ఉమ్. ఉమ్.
మీడియా మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క <clears throat> నమస్కారాలు.